పులుసా ఇది? చేపల పులుసు, చేపల కర్రీ. ఇవేం పచ్చళ్ళు?
చేప పచ్చడి
చేప పచ్చడి ఎంత కేజీ? అర కేజీ బాటిల్ ఇది?
కిలో.
కేజీ బాటిల్ ఇది ఎంత కేజీ?
ఇది ఇది పదమూడు వందలు. ఇది చికెన్ పచ్చడి పదమూడు వందలు.
చికెన్ పచ్చడి ఎంత?
బోన్లెస్ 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 కొరమీను పచ్చడి కూడా ఉంది.
పదమూడు వందలు. ఓకే, బాగుంది. కర్రీస్తో పాటు పచ్చళ్ళు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు. మనం ఇసుకడ్డాలు అల్లీపురం రోడ్డు, సంభానీనగర్ నుంచి కొత్తగూడెం అల్లీపురం వెళ్తుంటే మూడు రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్నాం మనం.
ఇది ఫిష్ పచ్చడి,
చేపల పచ్చడి ఎంత అది కేజీ?
ఇది పదమూడు వందల కిలో.
అది పదమూడు వందల కేజీ. ఎన్ని రోజులు ఉంటుంది?
ఇది అరవై రోజులు ఉంటుంది సార్.
అరవై రోజులు ఉంటాయి కర్రీ ఈ పచ్చళ్ళు.
ఇది కొరమీను పచ్చడి, ఇది రెండు వేల ఐదు వందల కిలో కొరమీను పచ్చడి.
ఏది ఇదేంది అది? ఇదేం కొర్రమైన పచ్చడి రెండు వేల ఐదు వందల కేజీ, స్కిన్లెస్.
స్కిన్లెస్ మొత్తం
రెండు నెలలు ఉంటుందా?
రెండు నెలలు గ్యారంటీ.
ఒక గంట పెట్టి కొంచెం ఏమన్నా స్పూన్ కానీ మీకు డిస్టర్బ్ లేకుండా, మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా ఒక పీస్ బయట తీయండి. ఒక రెండు నెలలు
ఇది కొరమీను పచ్చడి బోన్లెస్ ఇదంటుందండి, ముళ్ళు ఏముండదు.
ముళ్ళు గిల్లు ఏమి ఉండవు.
స్టీల్ అన్న
మళ్ళీ వద్దులే, మళ్ళీ వద్దులే అన్నీ. ఓకే, బాగుంది, సూపర్.
తర్వాత ఫిష్
ఇక్కడ అన్నీ నాన్ వెజ్ సంబంధించినటువంటి పచ్చళ్ళు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఫిష్ పచ్చడి, ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై.
ఫిష్ పీసులు ఇక్కడ మనకి పీసులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, ఫ్రై చేయడానికి రెడీగా ఉన్నాయి.
ఇది
ఇవి ఇదే రెగ్యులర్ కర్రీ.
రాగి సంగటి, రాగి సంగటి.
ఇవన్నీ పచ్చళ్ళు, ఇవన్నీ పచ్చళ్ళు. ఇది రాగి సంకటి, ఫిష్ చేపల కూరలో రాగి సంకటి ఇది. చాలా ఎనర్జెటిక్ ఫుడ్ ఇది. జనరల్గా మనం ఎనర్జీ ఫుడ్ అనుకుంటాం, జనరల్గా ఫాస్ట్ ఫుడ్ల వైపు కొట్టుకుపోయి అనేక రకాల వ్యాధుల బారిన పడుతా ఉన్నాం. ఇక్కడున్న కాంబినేషన్స్ అన్నీ కూడా చేపల కర్రీ, చేపల కాంబినేషన్ సంబంధించి అంటే కంటి చూపు బాగుంటుంది, ఫ్యాట్ లెవెల్స్ తక్కువ ఉంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. సో రోజు చికెన్ మటన్ తినాలంటే అది ఖర్చుతో కూడుకున్న పాటు ఇతర ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. మళ్ళీ బాయిలర్ కోడి అంటే అదొక రకమైన సమస్య, ఎందుకంటే నలభై రోజులు వస్తాయి. ఈ చేపలు అంటే న్యాచురల్గా ఉండే కాబట్టి ఆరోగ్యాన్ని, కంటి చూపుని, స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేస్తుంది కాబట్టి ఆ విధంగా ఒకవైపు ఆరోగ్యం, రెండో వైపు తక్కువ ఖర్చుతోనే మనం ముందుకు పోయే అవకాశం అయితే ఉంది. సో అందుకోసం వీటిని, ఈ కాంబినేషన్స్ని అవకాశం ఉన్న మేరకు ఇక్కడ తీసుకునే ప్రయత్నం చేయండి. పచ్చళ్ళు ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో మరిన్ని డీటెయిల్స్ కూడా రాస్తాను, దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ పెట్టుకోవడానికి సంబంధించి. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము.
చేపల పచ్చడి కదా, చేపల చేపల పచ్చడి ఎట్లా ఎలా తయారు చేస్తారు దీన్ని?
చేపల పచ్చడి, ఫిష్ ఇది న్యాచురల్గా మనం అల్లం ఇల్లం అన్నీ మనమే నూరుకుంటాం, అంటే షాప్ నుంచి తీసుకురాకుండా మన సొంతంగా మనమే ఇది చేస్తాం.
ఉమ్, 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 ఉమ్. మీరే నూరుకొని ఉమ్, ఆ, నూరుకొని
దీన్ని కారం కానీ ఏది కానీ మిరపకాయలు పట్టిస్తాం అన్నమాట. మనం కారం షాప్లో కొనం.
ఉమ్, మిర్చి కూడా పట్టించి ఆ,
ఈ కొనే కారాలు వీటికి చాలా తేడా ఉంటుంది.
ఉమ్,
మనం ఇప్పుడు అల్లం ఇంత ఫ్రెష్గా ఎట్లా ఉండదు, ఎక్కడా ఉండదు.
ఉమ్, ఉమ్. అదే అదే
షాప్లో కొన్న అల్లానికి మన అల్లానికి చాలా డిఫరెన్స్.
ఓకే. మీరు వంట మాస్టరు?
అంటే మా సొంతంగా మేమే పెట్టుకున్నాం, మా భర్త భార్యలు ఇద్దరే చేసుకుంటాం, మాస్టర్లు వేరే వాళ్ళు ఎవరు లేరు.
ఓకే ఓకే. అది కుటీర పరిశ్రమ, ఉపాధి కూడా, స్వయం ఉపాధి కూడా మంచి ప్రజల ప్రజారోగ్యాన్ని కూడా బాగు చేస్తూ ఉన్నారు.
మన బయట పచ్చడికి ఈ పచ్చడికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
బయట నీకు పదిహేను రోజులు ఇరవై రోజులు కంటే ఎక్కువ ఉండదు, ఖరాబ్ అవుతుంది.
చూస్తుంటే తినబుద్ధి అవుతుంది.
వెంకటేశ్వర్లు చూడటంతో తినబుద్ధి అవుతుందంట, కళ్ళతో తినేస్తున్నాడు. రైస్ ఒకసారి, ఇది వైట్ రైస్, ఇప్పుడే రాగి సంకటి చూసినా వైట్ రైస్. ఈ చేపల కర్రీస్కి సంబంధించి కాంబినేషన్స్లో వరన్నం చల్లటి చేపల కూర, లేకపోతే చల్లటి వరన్నం వేడి వేడి చేపల కూర, ఈ రెండు కాంబినేషన్స్ ఫుడ్ లవర్స్కి, ఫుడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో భోజన ప్రియులకి అందరికీ కూడా బాగా నోరు నుంచి ఐటమ్ ఇది. సో ఐటమ్స్ అన్ని మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఇది మంచిగా
పొలాలు ఏంటి అసలు తెగులు రావట్లేదు మనిషి వలన వేసింది వేసినట్టు ఉంటుంది.
సో పెద్దలారా మిత్రులారా, డిస్క్రిప్షన్లో రాస్తాను నేను. ఇక్కడ మీ హోటల్ పేరేంది?
Hotel Sujatha, Sujatha hotel
Alipuram cross road,
ఆ Sujatha hotel, Alipuram class cross road,
Ali Mamata road తిరిగే కాడ.
మూడు రోడ్ల అడ్డా, ఏమంటారు, ఇసుక జంక్షన్ అడ్డా, మూడు రోడ్ల జంక్షన్ దగ్గర సుజాత హోటల్ ఈ కాంప్లెక్స్.
junction.
సో నోరూరించే రుచులు, ఆరోగ్యకరమైన రుచులు, ఆరోగ్యకరమైన ఆహారం. సో తప్పకుండా విజిట్ చేయండి. ఖమ్మంలో ఉన్నటువంటి భోజన ప్రియులందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం.